ఒకసారి అక్బర్ చక్రవర్తి గారి యొక్క ఉంగరం పోయింది. కోట మొత్తం వెతికారు, వెతికినా కూడా ఎక్కడా కనిపించలేదు. అప్పుడు అక్బరు బీర్బల్ని పిలిచి, బీర్బల్, నా ఉంగరం కనిపించడం లేదు, సేవకులు కోటంతా వెతికేశారు కానీ దొరకలేదు, ఇక్కడే ఎవరో దొంగిలించారని నాకు అనుమానం, దొంగిలించిన వాళ్ళు మన సభలోనే ఎవరో ఒకళ్ళు అయ్యి ఉండాలి, నువ్వు ఎవరో కనిపెట్టగలవా అని అడిగారు. బీర్బల్ తెలివితేటల మీద అక్బర్ మహారాజు గారికి చాలా నమ్మకం. అందుకని బీర్బల్ని మీరు కనిపెట్టగలరా అని అడిగారు. అంటే బీర్బల్ ఒక్క నిమిషం ఆలోచించి, ఇదేముంది మహారాజా, చాలా చిన్న సులువైన పని ఇది. దొంగిలించిన మనిషి గడ్డంలో ఒక బియ్యపు గింజ ఉంటుంది, అందరి గడ్డాలు పరీక్షిస్తే దొంగ ఎవరో ఇట్టే కనిపెట్టేసేయచ్చు అన్నారు. అనేసరికి వెంటనే సభలో ఒక వ్యక్తి తన గడ్డాన్ని తొడుక్కుంటున్నాడు. ఈ చూసిన బీర్బల్ వెంటనే అతన్ని పట్టుకొని, ఇగో ఇతనే మహారాజా దొంగ అని చెప్పి చెప్పారు. అక్బర్ గారికి చాలా ఆశ్చర్యం వేసింది. బీర్బల్, నీకు ఎలా తెలిసింది ఇతని గడ్డంలో బియ్యపు గింజ ఉందని అని అడిగారు. మహారాజా, అతని గడ్డంలో బియ్యపు గింజ ఏం లేదు, ఉత్తినే నేను అలా చెప్పాను. అతను తప్పు చేయడంతో నేను ఇలా గడ్డంలో బియ్యపు గింజ ఉంటుంది అనగానే తప్పు చెయ్యని వాళ్ళు ఎవరు గడ్డం తడువుకోలేదు. ఇతను మాత్రం వెంటనే అతని మనస్సాక్షికి భయపడి దొంగతనం చేయని వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని చూస్తుంటే ఈ తప్పు చేసిన వాడు మాత్రం తన గడ్డాన్ని భయంతో తడువుకున్నాడు, అందుకని ఇతనే దొంగ అని తెలిసింది నాకు అని చెప్పారు బీర్బల్. ఇలా బీర్బల్ మరొక్కసారి తన సమయస్ఫూర్తిని తెలివితేటల్ని ప్రదర్శించారు. ఇలా ఈ బీర్బల్ కథలు సమయస్ఫూర్తిని తెలివితేటల్ని వాటి గురించి ఉంటాయి అక్బర్ బీర్బల్ కథలన్నీ కూడా. ఇటువంటి కథలు పిల్లలకి వినిపిస్తే వాళ్ళకి కూడా తెలివితేటలు పెరుగుతాయి. సరే, ఉంటాను, బాయ్.